ఉపన్యాసాలు ఎలా ఎలా అనే క్లాసు మరుసటి రోజు చెప్పుకున్నాము చెప్పుకున్నాము దాంట్లో భాగంగానే కొంతమంది లేచి మాట్లాడరు. నాకు భయం ఉండడం వల్ల నేను మాట్లాడలేకపోయినాను. ఇంకోటి వచ్చేసి ఆటలు ఆడుకున్నాము. దాని ద్వారా హ్యాపీ అంటే ఆటలు ఆడడం వల్ల మనకు సంతోషం అనేది వచ్చింది. ఇక్కడ వచ్చి ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో ఇంకా ఇంకా మరో మరుసటి రోజు వచ్చేసి మరుసటి రోజు వచ్చేసి రౌండ్ టేబుల్ రౌండ్ టేబుల్లో చర్చలు చర్చించుకునడం ఎలా అంటే ఆ రౌండ్ టేబుల్లో చర్చించుకునడంలో మనకి స్టేజ్ ఫియర్ పోవడానికి అందరం కలిసి మాట్లాడుకున్నాము. మళ్ళీ ఒక్కొక్కరు లేచి మాట్లాడుకున్నాము. ఇది బ్రదర్, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై భీమ్, జై భీమ్, జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి కులాంతర మతాంతర పెళ్ళిళ్ళు, వర్ధిల్లాలి కులాంతర మతాంతర పెళ్ళిళ్ళు. నా పేరు రమేష్, సంగారెడ్డి డిస్టిక్, మండల్ హత్నూరా, గ్రామం సికింద్లాపూర్. మనం మూడు రోజుల నుంచి నేర్చుకున్న విషయాలు చాలా బాగా అనిపించినాయి. Bairi Naresh అన్న మనకు నేర్పించిన విధానం చాలా బాగుంది. మనకి పెస్పెక్ట్లా కూర్చోబెట్టి స్పీచ్లు ఇవ్వకుండా ఎవరు ఏ విధంగా నేర్చుకోగలుగుతారు, ఎట్లా వాళ్ళ ఉత్సాహం ఎట్లుంది అనే దాన్ని మనలో పరిశీలన చేసి వీళ్ళు నిజంగా నాయకులు అవుతారా, వీళ్ళ దగ్గర ఎట్లున్నారు, వీళ్ళ దగ్గర టాలెంట్ ఎలా ఉంది అని ఆయన చాలా అబ్జర్వేషన్ చేసిండు. అలా చేసిన వాళ్ళ నోట్ కూడా చేసుకుండు అన్న. చాలా బాగా అనిపించింది అన్న చేసే విధానం నాకు. అన్న రౌండ్ టేబుల్ సమావేశం కానీ మనం ఫస్ట్ రోజు వచ్చిన రోజు నలుగురిని ఐదుగురిని ఇచ్చి మీరు వీళ్ళని పరిచయం చేసుకోండి, మీరు వాళ్ళని పరిచయం ద్వారా మీకు మీకు ఫ్రెండ్స్ అవుతారు, క్లోజ్ ఫ్రెండ్స్ అవుతారు, మీ పరిచయాలు పెరుగుతాయి అని టాపిక్లు బాగా ఇచ్చాడు. నాకు చాలా మంచిగా అనిపించింది. ఈ ఎంఎన్ఎస్లో పాల్గొనడం ఇది నేను మొదటిసారి ఇలాంటి శిక్షణ తీసుకోవడం చాలా చక్కగా అనిపించింది. కానీ నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. నాకు మాట్లాడాలంటే కొద్దిగా భయం వేస్తూ ఉంటుంది. జై భీమ్, జై ఇన్సాన్. నేను ఇంత అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్. మంత్రాలు తంత్రాలు, మంత్రాలు తంత్రాలు, దేవుడు దయ్యం, దేవుడు దయ్యం. జై భీమ్. మాది కరీంనగర్ డిస్టిక్. నా పేరు రాజు. నాకు యూట్యూబ్ ద్వారానే నాకు డాక్టర్ Bairi Naresh అన్న గారు పరిచయం. నాకు ఆయన స్పీచ్లు కానీ, ఆయన చేసే పనులు కానీ ఆయన ఆదర్శంగా తీసుకుని నేను ఇటువైపుగా వచ్చిన.
అయితే ఈ నాలుగు రోజుల శిక్షణ దానికోసం మెసేజ్ పెట్టినప్పుడు నాకు ఒకరోజు పని ఉండే, ఒకరోజు లేటుగా వచ్చిన మూడు రోజులు అవుతుంది నాకు ఇవాళకి. నాకు క్యాంపులో అడుగు పెట్టంగానే అసలు శిక్షణ అంటే ఎట్లుంటుంది అనేది నాకు తొవ్వంటి రాగానే కనిపించింది. అంత డిసిప్లిన్గా ఉన్నారు. నాకు చాలా బాగా నచ్చింది. అందరితో పరిచయాలు చేసుకోవడం, ఒకే కుటుంబంగా అందరు మారడం, ఒకరినొకరు పలకరించుకోవడం, టాస్కులు కానీ ఫుడ్ కానీ. నేను అచ్చుడు అచ్చుడే ఫస్ట్ అన్నం తిన్నాకనే నాకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. నా నాకు మెస్సు చాలా బాగుంది. ఈ టాస్కులు, రౌండ్ టేబుల్ సమావేశం అనేది సినిమాలలో ఎక్కడెక్కడో చూసి వినడం తప్ప మేము ఇదివరకు కూర్చోలేదు, ఆ ఛాన్స్ మాకు రాలేదు. మాకు ఈ శిక్షణ ద్వారా మాకు అది వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. ఆరు ఆ బుక్స్ రీడింగ్ కానీ, ఆ డిసిప్లిన్ కానీ బాగా చాలా నచ్చింది. అయితే ఈ మూఢనమ్మకాల మీద బాగా ఇంకా మనం కూడా ముందుకు పోవాలని ఈ శిక్షణ తరగతుల ద్వారా నేర్చుకొని, ఈ బయట క్యాంప్ అవతల మాత్రం వీళ్ళు ఏదో నేర్చుకుంటారు, దేవుడి దయం లేదో అది ఏదో నేర్పుతుండవచ్చు అనుకుంటారు. కానీ మాకు జీవితంలో కుటుంబంతో ఎలా బతకాలనేది మాత్రం చాలా జీవితంలో ఉపయోగపడేటట్టే మాకు శిక్షణ బాగా నడుస్తుంది. అందులో దేవుడు దయం అనేది ఆల్రెడీ మేము లేదన్నాకనే ఈ క్యాంపుకి వచ్చినాం. ఈ క్యాంపుకి వచ్చినాకనే మాకు ఈ శిక్షణ అనేది మాకు జీవితంలో ఎప్పటికీ గుర్తుండేటట్టు ఉండే ఉండే ఉంటుంది. ఈ శిక్షణ అనేది మేము చెప్తే కూడా బయట వాళ్ళు నమ్మేటట్టు ఉన్నది, చాలా బాగుంది. అయితే ఈ నాకు సహకరించి నాతో ఉన్న నా టీం కానీ మా అందరు కానీ ఈ సభకు వచ్చిన అందరూ నాకు ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ Bairi Naresh అన్న గారికి, తోటి మా సంఘం వాళ్లకు జై భీమ్.
జై భీమ్.